Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో అటుకుల వడియాలు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే పద్ధతి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ Stoveతో పని లేదు, ఎండతో పని లేదు, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇవి సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ కూడా అసలు పీల్చవు, చాలా లైట్గా ఉంటాయి అన్నమాట ఈ వడియాలు. సో దీనికోసం అయితే ఇట్లా రెండు కప్పుల అటుకులను తీసుకోవాలి. అవి పలుచు అటుకులు కానీ దొడ్డు అటుకులు కానీ ఏవైనా సరే అట్లా అటుకులను తీసేసుకొని మనం వాటిని ఫస్ట్ కడిగేసేయాలన్నమాట. శుభ్రంగా కడిగేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు. దాంట్లో డస్ట్ అనేది ఉంటే పోతుంది కదా. ఇట్లా బాగా కడిగిన తర్వాత ఈ అటుకులను మనం నానబెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టూ కప్స్ అటుకులను తీసుకున్నాను కదా, ఇక్కడ హాఫ్ కప్ వరకు వాటర్ పోసేస్తున్నాను నేను అనమాట. అట్లా అటుకులు అనేవి మునిగే వరకు నీళ్ళు పోసేసుకొని మంచిగా వాటిని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈ అటుకులు అనేవి ఎంత బాగా నానితే మనకి అంత బాగా సాఫ్ట్గా వడియాలు వచ్చేస్తాయి. సో చూస్తున్నారు కదా, అటుకుల్లో వాటర్ అంతా పీల్చేసుకొని అవి అట్లా పొడి పొడిగా వచ్చేసింది. వీటిని మనం ఇప్పుడు వేరే ప్లేట్లోకి వేసేసుకొని బాగా నీట్ చేసుకోవాలన్నమాట. మనం ఇట్లా నొక్కి చూసినట్లయితే ఇట్లా ముద్దలాగా అయిపోవాలి అటుకులు అనేటివి. కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మనం ఆ పిండిని ఆ అటుకులని నీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి. ఇట్లా వీటిలో కొంచెం అట్లా నీళ్ళని చిలకరించేసి బాగా నీట్ చేసుకోవాలి. ఇంకా ఫ్లేవర్స్ కూడా ఏమన్నా యాడ్ చేయాలనుకున్నప్పుడు వాము లేదా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ సాల్ట్తోనే వేస్తున్నాను. ఏం వేయకపోయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఈ అటుకుల పిండి అయితే ఇట్లా మెత్తగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని కావాలంటే మనం మురుకుల గొట్టంలో వేసి అట్లా మురుకుల్లాగా వడియాలు చేసేసుకోవచ్చు, లేదా మిల్క్ ప్యాకెట్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇది కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను మురుకుల గొట్టంలోకి వేసేసి చేస్తున్నాను అనమాట. ఇట్లా ఒక కవర్ పైన వీటిని వేసేసుకోవాలి. ఫ్యాన్ గాలికే మంచిగా ఆరిపోతాయి అనమాట. నైట్ వేస్తే మార్నింగ్ వరకు. ఎండ వచ్చినప్పుడు ఎండలోనే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా ఫాస్ట్గానే ఆరిపోతాయి. సో వీటిని ఇట్లా మురుకులా రౌండ్ రౌండ్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఇట్లా నేను నార్మల్గానే చేస్తున్నాను. ఇవి వన్ డేలో చూస్తున్నారు కదా ఎంత బాగా ఆరిపోయినాయో. అవి ఆరేటప్పుడు నేను వీడియో అనేది తీయలేదనమాట. సో ఆరిపోయిన తర్వాతనే చూపిస్తున్నాను మీకు. అవి నాకు ఒక వన్ డేలో మంచిగా ఆరిపోయినాయి. వాటిని ఫ్రై చేస్తే చూడండి సైజ్ అనేది కూడా డబల్ అవుతుంది. మంచిగా లైట్ వెయిట్గా సూపర్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఈ అటుకుల వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఉడికించే పని లేదు, జస్ట్ మనం అటుకులు నానబెట్టుకొని వాటిని బాగా నీట్ చేసుకొని ఇట్లా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అటుకుల వడియాలు ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఈజీ ప్రాసెస్లో అటుకుల వడియాలను చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్లో ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.